2 in 1 పెండెంట్గా తయారు చేసుకోవాలనేది నేను వీడియోలో చూపిస్తాను. ఇంతకు ముందు నేను వచ్చేసి మీకు 2 in 1 pendant నేను తయారు చేసుకున్న చూపించాను, నా కోసం అని తయారు చేసుకుని చూపించాను. ఇది చూసి మా విల్లాస్లో కొంతమంది ఫ్రెండ్స్ అయితే నన్ను అడిగారండి. నేనైతే ఇలా తయారు చేసుకున్నాను అనమాట. నా గోల్డ్ చైన్కి ఇది 2 in 1 pendant నేను ఇలా తయారు చేసుకున్నాను. ఈ ఫ్లవర్ ప్యాటర్న్తో తయారు చేశాను. ఇలాగే నేను ఒక 3 పెండెంట్లు తయారు చేశానండి, అవి కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు ఇది ఇంకొక వెరైటీ అనమాట. ఇది నార్మల్, ఇది కొంచెం వేరేలాగా చేశాను, కొంచెం మోడల్ అయితే వేరుగా చేశాను అనమాట. చూడండి ఈ పెండెంట్లు, ఇవి 2 in 1 pendant same నాలాగే అనమాట. నా పెండెంట్ లాగానే ఇక్కడ ఒక ఇద్దరు ఫ్రెండ్స్ వరకే అడిగారు, సరే అని చెప్పేసి ఇలా నేను వాళ్ళకు కూడా చేశాను అనమాట. ఇది వచ్చేసేమో నాది, ఇది ఆల్రెడీ నా చైన్కే ఉంటుంది. నేను మొన్న టూర్కి మొత్తం ఇదే వేసుకున్నానండి, 2 in 1 pendant. ఇవి కూడా నేను అమెజాన్లోనైతే ఆర్డర్ పెట్టానండి. అవి నిన్ననే వచ్చాయి, బాక్స్లో అయితే నేను వేసాను అనమాట. ఇది ఇంతకు ముందు నా దగ్గర ఉన్నది ఒకటి, నేను అది పెట్టేసుకున్నాను. సరే ఇప్పుడు ఇవి పెండెంట్స్ కూడా అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్ అని చెప్పేసి నేను ఇవి ఆర్డర్ పెట్టాను. మనకి 50 పీసెస్ వస్తాయన్నమాట. ఇవి మనము ఎంత అంటే చైన్స్ కానివ్వండి, లేకపోతే ఇలా చైన్స్ గోల్డ్ చైన్స్ కానివ్వండి, లేకపోతే మనము రకరకాల పర్ల్స్ ఉంటాయి, లేకపోతే మనకి సీజెట్స్ అని అన్ని రకాల పూసల దండలకు కూడా ఇవి చక్కగా మనము పెండెంట్కి అయితే మనం అటాచ్ చేసుకొని వేసుకోవడానికి ఈ బ్రోచర్ బాగుంటుందని చెప్పేసి నేను ఇలా ఇవి పెట్టాను అనమాట. ఇవి వచ్చేసి మనకి 50 పీసెస్ అండి. మనకి 50 పీసులు వచ్చేసి నాకు 280 దాకా పడింది అనమాట. అమెజాన్లో ఆర్డర్ పెట్టాను నేను అవి. చూడండి అలా వచ్చిన తర్వాత వీటికైతే నేను ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక పెండెంట్ తయారు చేస్తున్నాను. ఇప్పటి వరకు అన్ని ఇలాంటి పెండెంట్లే తయారు చేశాను. ఫస్ట్ నాకు చేసుకున్నాను, తర్వాత ఇంకా వేరే ముగ్గురు ఫ్రెండ్స్ కోసమని ఇవి తయారు చేశాను అనమాట. ఇప్పుడు ఇంకొక మోడల్ కూడా అండి, సేమ్ ఇది పాత మోడలే కానీ ఇది వచ్చేసరికి దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇలానే చేశాను అనమాట. ఇయర్ రింగ్స్ అండ్ పెండెంట్ ఇలానే తయారు చేశాను. అసలు ఇవి చాలా బాగుంటున్నాయండి, పెట్టుకుంటే కూడా మనకి చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఒక్క పెండెంట్ 2 in 1 pendant తయారు చేసుకొని ఇలా మల్టీ పర్పస్ గా దేని మీదకైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ పెండెంట్ అయితే తయారు చేస్తున్నాను. ఆల్రెడీ ఇవైతే నేను నా ఛానల్లో ఉందండి. ఈ స్టడ్స్ అండ్ పెండెంట్ ఎలా తయారు చేసుకోవాలనేది ఒక వీడియోలోనే చూపిస్తానండి, మొత్తం కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను. ఇవి ఇయర్ రింగ్స్ అనమాట. వీటికి ఇలా ఈ సెట్ అనమాట ఇది. ఇప్పుడు నేను మనకు వచ్చేసి 2 in 1 pendant అయితే తయారు చేస్తున్నాను. ఇవి నాయండి, ఇవైతే ఫ్రెండ్స్కి చేశాను అనమాట. ఇవి ఇప్పుడు ఇంకో కొత్త రకంగా నేను ఇలా చేస్తున్నాను. ఇవి నా రింగ్స్ అనమాట, ఫింగర్ రింగ్స్. ఫింగర్ రింగ్స్ కూడా నేను ఇలా తయారు చేసుకున్నాను. ఇవి కూడా ఫుల్ వీడియో అయితే ఉంటుంది. నేను ఇప్పుడు ఇవి ఫ్రెండ్స్కి చేశాను అనమాట. ఈ స్టడ్స్ అనేవి ఫ్రెండ్స్కి చేశాను. మొత్తం ఇవేనండి. అసలు మీకు చూస్తే అనిపిస్తుంది ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. మనము ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఎన్ని రకాలుగా అయినా మనము పెండెంట్స్ కానివ్వండి, రింగ్స్ కానివ్వండి, స్టడ్స్ కానివ్వండి, లేదు అంటే జడ రబ్బర్ బ్యాండ్స్ కానివ్వండి, ఇలా ఈ హార్ట్ షేప్ కుందన్స్ తోటి నేను డిఫరెంట్ డిఫరెంట్గా bangles కానివ్వండి, చాలా రకాలు చేశాను అనమాట. మనకి మధ్యలో పెట్టుకోవడానికి మాత్రము ఇదొకటి కావాలండి. ఇవి కూడా నేను అమెజాన్లోనే తీసుకున్నాను. ఇప్పుడు వీటికి రెండింటికి మనకి మధ్యలో గ్లూ పెట్టేసుకోవాలి, ఫుల్గా పెట్టేసుకోవాలి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇవి సెరామిక్ అండ్ మనకి gold, ceramic white, ceramic gold అండి. నేను రెండు రకాల కుందన్స్ అయితే తీసుకున్నాను అనమాట. మనకి ఇవి వచ్చేసి సెరామిక్ అనమాట. సెరామిక్ అనేది చాలా బాగా ఉంటుందండి, అందుకని నేను సెరామిక్ లోనే తీసుకున్నాను. ఇది మనకి చూడండి, నేను ఇది మధ్యలో పెట్టుకోవాలన్నమాట. ఇలా ఏ హార్ట్ షేప్కి ఆ హార్ట్ షేప్ సమానంగా ఉండేలా చూసుకొని అంటించేసుకోవాలి. మధ్యలోది ఒక్కసారి మనము స్ట్రైట్గా చూసుకొని ఇలా నొక్కుకుంటే సరిపోతుంది, లోపలికి పోతుంది. ఈ హార్ట్కి ఈ హార్ట్ షేప్ అన్ని సమానంగా ఉన్నాయా లేవా అని చెప్పి మనం ఒకసారి చూసుకొని అన్ని సమానంగా ఒకదానికి ఒకటి సమానంగా ఉండేలా దీన్ని మనం జాయిన్ చేసుకోవాలి. ఇలా ఒక 15 నిమిషాలు 20 నిమిషాల పాటు దీన్ని ఇలానే ఆరనివ్వాలన్నమాట. కొంచెం ఆరిపోయిందండి, పెండెంట్ అయితే ఆరిపోయింది. మనకి బ్రోచర్ ఎలా వేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది ఇలా ఉంటుంది కదా, మనం ఎటు నుంచి అయినా వేసుకోండి, ఇలా అయినా ఎటు నుంచి అయినా వేసుకోవచ్చు. నేను ఇలా చూడండి, జస్ట్ మనం దీన్ని ఇలా దీనికి టచ్ చేసి మనం ఇలా అని దీన్ని నొక్కి పెట్టి ఇలా అంటే దీనికి ఓపెన్ అవుతుంది అనమాట. ఆల్రెడీ ఇక్కడ ఓపెన్ అవుతుంది పిన్, ఏమంటే దానికి జాయింట్ అయిపోతుంది. చూడండి, ఇలా కొంచెం ఆరనియ్యాలండి. ఆరిన తర్వాత అయితే మీకు ఇది పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట. ఇవి గోల్డ్ కలరే తీసుకుంటే బాగుంటుందండి, గోల్డ్ అయితేనే మ్యాచ్ అవుతుందని నేను ఇలా తీసుకున్నాను అనమాట. ఇవైతే నేను ఫ్రెండ్స్ కోసం అని తయారు చేశాను. నాదైతే చూపించాను కదా, నాది ఎప్పుడు చైన్కే ఉంటుందన్నమాట. నేను ఎక్కువగా ఇలానే వేసుకుంటానండి సింపుల్ గా. కాబట్టి నేను ఇది నల్ల పూసలు గొలుసు లాంగ్ వేసుకున్న షార్ట్ గా ఇలా వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేనైతే పేరు తయారు చేసుకున్నాను అనమాట. మీకు చెప్పాను కదా, రింగ్స్ ఇవి కూడా నేను కాంబో లాగా తయారు చేసుకున్నాను. జడ రబ్బర్ బ్యాండ్ ఇదైతే నావండి. ఇప్పుడు ఇవి నేను ఫ్రెండ్స్ కోసం చేసినవి అనమాట. ఇవి వచ్చేసేమో studs pendant, studs and pendant. ఇవి వచ్చేసి స్టడ్స్ అండ్ పెండెంట్ అనమాట. చూడండి, ఇలా ఇలా చేశాను అనమాట. ఇలా స్టడ్స్ పెండెంట్, స్టడ్స్ పెండెంట్, ఇలా స్టడ్స్ పెండెంట్ వాళ్ళకు కూడా 2 in 1 అండి. ఇంకా నేను ఇవి సెరామిక్ వైట్ అయిపోయినాయి అని చెప్పేసి వాళ్ళకి వైట్ స్టడ్స్ అయితే చేయలేదు, చేస్తాను అవి కూడా. ఇది ఒక పెండెంట్ మిగిలిందనమాట. మనము ఇలా చైన్కి పూసలకే కాదండి, ఇది ఈ పెండెంట్ అనేది మనము రకరకాలుగా వేసుకోవచ్చు అనమాట. మనకి ఇప్పుడు వచ్చేసి నెక్ పీసెస్ ఉంటాయి మనకి, అవి కూడా చూపిస్తానండి. మనకి మన దగ్గర వచ్చేసి రెడీమేడ్ ఎలా అంటే కంఠహారాలు అంటారు కదా, కంఠం చోకర్లు ఇలా ఇలా కడాలాగా ఉంటాయి కదా మనకి నెక్ దగ్గరగానే ఉంటుందండి. ఇదంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇది సింపుల్ గాను ఉంటుంది, మనము సింపుల్ గా వేసుకోవచ్చు అనమాట. నేను ఎక్కువ ఇలాంటివి ఇష్టపడతానండి. కాబట్టి నేను చాలా సంవత్సరాలు అవుతుందండి ఇది తీసుకొని కూడా, మేబీ నేను ఒక 3 years 4 years అవుతుంది. దీనికి మనకి వెనకాల మళ్ళీ మనము ఇలా నెక్ వెనకాల జాయింట్ చేసుకునే డోరీస్ ఉంటాయండి, ఇలా ఇలా దొరుకుతాయి అన్నమాట. మనము దీన్ని దీనికి అటాచ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇది మనము మన నెక్కి తగ్గట్లు దీన్ని, అంటే ఇది మనం ఇలా అంటే కొంచెం దగ్గరకు వస్తుంది, కొంచెం ఇలా అంటే వెడల్పు అవుతుంది. అలా మనము 2 in 1 pendant వచ్చేసి దీనికి ఒకసారి చూడండి, ఇక్కడ మనకి చిన్న చిన్న పర్ల్స్ ఉంటాయి అన్నమాట. పింక్ అండ్ మనకి గ్రీన్, వైట్, మనకి చిన్న చిన్న స్టోన్స్ అయితే ఉంటాయన్నమాట. చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి. ఇప్పుడు దీనికి మనకి ఈజీగా చూడండి, ఈజీగా దీనికి మనం అటు ఇటు కూడా ఇది మూవ్ అవుతుంది అనమాట. ఇది ఫ్లెక్సిబుల్ అవ్వదు, ఇది ఫ్లెక్సిబుల్ అవ్వదు, కానీ ఇది మాత్రం అటు ఇటు మూవ్ అవుతుంది అనమాట. మనం ఇలా సెంటర్లో పెట్టుకొని ఇలా నెక్కి ఇలా పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది, సింపుల్ గాను ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఒక మంచి నెక్ పీస్ అయితే మనకి తయారవుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీన్ని మనము ఇలా కూడా వేసుకోవచ్చు. మనం ఇప్పుడు నేను ఇది 2 in 1 పెండెంట్గా తయారు చేశాను కాబట్టి ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము జస్ట్ ఈ డోరీని ఇలా మనము ఇలా వేసేసుకోవటమే. మన నెక్ ఎంత ఉంటుందో అంత. ఇవి కూడా మనము నెక్ ఇవి మన దగ్గర లేకపోతేనండి ఇవి కూడా మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా నేను తయారు చేయగలుగుతాను, కాకపోతే ఇప్పుడు నా దగ్గర రెడీమేడ్గా ఉన్నది అని చెప్పేసి నేను దీన్ని జాయిన్ చేసి చూపిస్తున్నాను. ఇలా వేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది నెక్కు తగ్గట్లు మనము వీటిని వెనకాల దాన్ని అయితే ఇలా ఈ పూసని మనము సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. అడ్జస్ట్ ఎంత హెల్దీ నెక్కైనా కానీ మనం దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, చాలా బాగుంటుంది. మనము అటు ఇటు ఈ pendant 2 in 1 pendant ఇటు వేసుకోవచ్చు, ఇటు వేసుకోవచ్చు. కాకపోతే మనకి ఇది ఫ్రంట్కి ఉండేలా చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా చైనే కాదండి, మనము పూసల మన దగ్గర చిన్న చిన్న పూసలు ఉంటాయి, పర్ల్స్ ఉంటాయి, అలాంటి వాటికి కూడా వేసుకోవచ్చు అనమాట. గోల్డ్ చైన్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా గోల్డ్ చైన్కి వేసి చూపిస్తున్నాను. ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా రెండు విధాలుగా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవన్నీ తీసేసి నేను దీని వరకే తయారు చేసినవి నేను చూపిస్తాను. చూడండి, మనం ఇలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మనము చైన్కి వేసుకోవచ్చు, లేదు అంటే మన దగ్గర పూసలు ఉంటాయి కదా, మన రకరకాల పూసలు ఉంటాయి, అలాంటి వాటికి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా చైన్కి వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు. మనం ఎలానైనా ఈ పెండెంట్ను వేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ చేయండి.